ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు, మెయిన్ వార్తలను చూసుకుంటే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల ఇసుక దోసేశారు. జగన్ హయాంలో నదులన్నీ గుల్లా. ఉపగ్రహ చిత్రాల ఆధారంగా అధ్యయనం. సుప్రీంకోర్టులో సర్కార్ అప్డేట్. నేడు అక్రమ తవ్వకాలపై కేసు విచారణ. One point one point two two కోట్ల టన్నుల అక్రమ తవ్వకం లెక్క ఇది. ఇంకా two point six six nine కోట్ల టన్నుల సంగతి తేలాలి. అన్నీ కలిపితే అక్రమాల విలువ నాలుగు వేల కోట్ల పైనే. ఇంకెన్ని బాక్సులు బయటపడతాయో. పెట్టెల లెక్క జగన్కు బాగా తెలుసు. కసిరెడ్డి ఆ డబ్బు తనది కాదంటే అది జగన్దే. చట్టం తాని తన పని తాను చేసుకుపోతుంది. జగన్ అరెస్టుపై లోకేష్ వ్యాఖ్య. ఏపీ బ్రాండ్ను నాశనం చేశారు. ఎమర్జెన్సీ పాలన ఉంటే బయట తిరగలరా? రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్రలు. మేము మేము అక్కడ ఉండగానే సుస్థిర ప్రభుత్వము లేదంటూ సింగపూర్ ప్రభుత్వానికి మెయిళ్లు. పెట్టుబడి పెడితే నష్టపోతారని బెదిరింపులు. పెద్దిరెడ్డి కంపెనీకి చెందిన మురళీకృష్ణతో ఈమెయిల్ పంపించారు. అతడిపై ఖచ్చితంగా చర్యలుంటాయి. జగన్ తప్పులు దిద్దడానికే సింగపూర్కు వచ్చే ఐదేళ్లలో ఆ ప్రభుత్వం నుంచి నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వస్తాయి. జగన్పై లోకేష్ ఫైరు. అనుమతులు తీసుకుని కాళేశ్వరం కట్టారా? తెలంగాణకు నీతి, మాకో నీత్యా? సముద్రంలో కలిసే వృధా జలాలను బనకచర్ల వాడుకుంటే తప్పేంటి? తెలంగాణకు వచ్చే నష్టమేమిటి? బనకచర్లపై లోకేష్ ఫైరు. మరో ఐదు కోట్లు గుట్టురట్టు. రాజు కసిరెడ్డి డైరెక్షన్లో మద్యం ముడుపుల పంపిణీ ఇచ్చింది పంకజ్, చేరింది సైమన్. ఏనుకు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల చొప్పున పలుమార్లు అందచేత సిట్కు వరుణ్ ఎల్లడి. ఆదాన్ అకౌంటెంట్ శ్రీకాంత్ విచారణ. డొల్ల కంపెనీలు గుట్టు తేల్చేందుకే ముంబైకి సిట్. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కు బృందాలు. భారత్, రష్యా మృత ఆర్థిక వ్యవస్థలు. ఇరు దేశాలు కలిసి మరింత దిగ దిగజార్చుకుంటాయి. అమెరికాకు భారత్ మిత్రదేశమే, కానీ వాణిజ్య విధి విధానాలు సమస్యగా మారాయి. మరోసారి నోరు పారేసుకున్న ట్రంప్. ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదే. పిఎస్ గోయల్. ట్రంప్ చెప్పింది వాస్తవమే. ఆర్థిక వ్యవస్థను ప్రధాని మోడీ చంపేశారు. రాహుల్ గాంధీ.
పాక్తో అమెరికా చమురు ఒప్పందము, నిల్వలపై కలిసి పనిచేస్తాం, వాణిజ్య ఒప్పందాన్ని ప్రకటించిన ట్రంప్ భవిష్యత్తులో భారత్కే పాక్ చమురు విక్రయించొద్దని జోస్యము. ఇది చారిత్రాత్మక ఒప్పందం అంటూ పాక్ ప్రధాని షరీఫ్ పోస్టులు. అన్నదాత సుఖీభవ జమ రేపే. నలభై ఆరు వేల నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతు కుటుంబాలకు లబ్ధి. తొలి విడత ఐదు వేలు, పీఎం కిసాన్తో కలిసి మొత్తం ఏడు వేలు. ప్రకాశం జిల్లా ఈరయ్యపాలెంలో ప్రారంభం. సందేహాల నివృత్తికి one double five two five one number. సాగునీరు, ఎరువుల కొరత రానియొద్దు, రైతులకు సహాయం భారం కాదు. మూడు వారాల మూడు వారాల్లాగా లొంగిపోండి. ఐఏఎస్ సంజయ్కు సుప్రీం షాకు, ముందస్తు బెయిల్ రద్దు. ప్రతి కేంద్రంలో మూడు వందల యాభై మంది ఎలా వస్తారు? ఈ మేరకు ఇన్ని వాయిస్లను ఎలా ఇస్తారు? భోజనాలు, వసతి అధికారులదే చూసుకోరు కదా. కీలక బాధ్యతల్లో ఉంటే అన్నీ చూసుకోవద్దా? ఇష్టానుసారం చేస్తానంటే ఎలా? బారికేడ్లను తోసేసి పోలీసులు కిందకు పడివేసి కార్యకర్తల్లో కలిసి ముందుకెళ్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి. జనం తక్కువ, ఆర్భాటం ఎక్కువ. జగన్ నెల్లూరు పర్యటనలో హడావుడి, భారీగా జన సమీకరణ ప్రయత్నాలు అయినా క కదలిరాని పార్టీ శ్రేణులు రోడ్లపై బైఠాయించి ప్రసన్న హంగామా. బారికేడ్లను పోలీసులను తోసేసి ముందుకు, హెడ్ కానిస్టేబుల్ గాయాలు. పెద్దిరెడ్డిపై పగతో మిథున్ అరెస్ట్ అంట. చంద్రగిరి చేజారిందని చెవిరెడ్డిపై కేసులంట. కాకానిపై ఉన్నవి చిన్న చిన్న కేసులేనని చిట్టా. అసలు కేసులు చెప్పకుండా అమాయకత్వం. నెల్లూరులో కట్టుకథలు, ఇంత వ్యాఖ్యలు. తిరుమలలో రీల్స్ చేస్తే కేసులు. టీటీడీ ఫీజు కడితేనే సర్టిఫికెట్. విద్యార్థుల జీవితాలతో యూనివర్సిటీలు చెలగాటం. ప్రభుత్వం వద్దే ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగు. నాలుగు వేల కోట్ల పైగా చేరుకున్న బకాయిలు. అయినా సొంత డబ్బు కట్టి తీసుకోవాలని పట్టు. నేడు కొత్తగా లక్ష మందికి వితంతు పింఛన్లు. బడి దూరం భారం కాకుండా విద్యార్థులకు రవాణా భత్యము. రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మంది అర్హులు గుర్తింపు. నెలకు ఆరు వందల రూపాయల చొప్పున మూడు నెలలకు ఒకసారి పద్దెనిమిది వందలు నేరుగా తల్లుల ఖాతాల్లోకి టీఏ జమ. సమగ్ర శిక్ష ఉత్తర్వులు జారీ. నీటి పన్ను బకాయిలపై ఎనభై ఐదు కోట్లు వడ్డీ మాఫీ. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ ఈనాడు, నమస్తే ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని వార్తలను చూసుకుంటే మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలి. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశము. గతంలో మణిపూర్ స్పీకర్కు జారీ చేసిన ఉత్తర్వులే ఆధారము.
ట్రిబ్యునల్ వ్యవహరించేటప్పుడు సభాపతికి రాజ్యాంగ సంరక్షణ ఉండ ఉండదని స్పష్టీకరణ. ఫిరాయింపుల నిరోధక చట్టం అమలు తీరుపై పరిశీలించాలని పార్లమెంటుకు సూచన. నేడు మణిపూర్ స్పీకర్కు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మణిపూర్ అసెంబ్లీకి రెండు వేల పదిహేడులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఇరవై ఎనిమిది, భాజపా ఇరవై ఒకటి సీట్లు రావడంతో హంగ్ ఏర్పడింది. ఆ సమయంలో టి శ్యామ్ కుమార్ అనే కాంగ్రెస్ ఎమ్మెల్యే భాజపాలో చేరి దాని ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వంలో మంత్రి అయ్యారు. పార్టీ ఫిరాయించిన శ్యామ్ కుమార్పై అనర్హత వేటు వేయాలని కాంగ్రెస్ పలు పిటిషన్లు దా వేసింది. వ్యక్తులు ఇష్టాన ఇష్టాల ప్రకారం కాళేశ్వరం పనులు, నిర్మాణ పనుల్లో ఎన్నెన్నో వైఫల్యాలు, ఉన్నత స్థాయిలో ఒత్తిళ్లకు లొంగి నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు, ఆర్థిక అవకతవకలు కూడా జరిగాయి. లోపాలను ఎత్తి చూపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వ నివేదిక అందజేత. న్యాయ నిపుణుల సలహా తీసుకున్నాక స్పందిస్తా తీరుపై స్పీకర్ ప్రసాద్ కుమార్. ఫిరాయింపు ఎమ్మెల్సీలపైన సుప్రీంకోర్టుకు ఎమ్మెల్యేల అనర్హత తీరుపై అధ్యయనము భరాసా నేతలతో కేసీఆర్. నమ్మినట్లు తోడుగా నకిలీలు సృష్టి, నమ్మిన బంట్లు తోడుగా నకిలీల సృష్టి. ఎలుగులోకి ఫెర్టిలిటీ సెంటర్ దారుణాలు రిమాండ్ రిపోర్టులో వివరించిన పోలీసులు. డాక్టర్ నమత్రాకు ఐదు రోజుల కస్టడీ. కలిసి మునగనీయండి, రష్యాతో భారత్ ఏం చేసుకున్నా లెక్క చేయము, ఇద్దరూ వారి మృత ఆర్థిక వ్యవస్థలను మరింత దిగజార్చుకోనివ్వండి, ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు. చ ఇరాన్ చమురుతో వ్యాపారం చేస్తున్న ఆరు భారత కంపెనీలపై ఆంక్షలు, పాక్తో వాణిజ్య ఒప్పందం. రెండేళ్లు చదివాక బయటికి వెళ్ళొచ్చు. బీటెక్ కోర్సులు సిలబస్లో విద్యార్థి అనుకూల మారు మార్పులు జేఎన్టీయూ are twenty five ముసాయిదా సిద్ధం. ధర్మస్థలంలో అస్థిపంజరాల కలకలం, ఇద్దరు మృతదేహ అవశేషాలు లభ్యం, మహిళవని ప్రాథమిక అంచనా, మరణహోమంపై బలపడుతున్న అనుమానాలు. ట్రంప్ మోడీ స్నేహం బెడిసికొట్టిందా? బీసీ రిజర్వేషన్లు కేంద్రమే అడ్డు, వాటి సాధనకు ఢిల్లీకి వెళ్తాం. జనహిత పాదయాత్రలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. పాదయాత్రలో మీనాక్షి నటరాజన్తో పాటు అజారుద్దీన్, రామ్మోహన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, శ్రీధర్ బాబు. కాళేశ్వరం పనులు, నిర్మాణ పనుల్లో ఎన్నెన్నో వైఫల్యాలు. చూసుకుంటే టీచర్ల పదోన్నతుల ప్రక్రియ జోరు. రేపటి నుంచి కౌన్సిలింగ్ పదకొండు నాటికి పూర్తి. షెడ్యూల్ జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ. మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మందికి ప్రయోజనము. నిలిచిపోనున్న రిజిస్టార్ పోస్టు సేవలు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి. షెడ్యూల్ షెడ్డు కూల్చారని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గేదెలతో నిరసన. తమ పశువుల షెడ్డును అధికారులు అక్రమంగా కూల్చేశారంటూ దంపతులు ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్ ఆవరణంలోకి గేదెలను తోలుచుకొచ్చి నిరసన తెలిపిన ఘటన భూపాల జిల్లా కేంద్రంలో గురువారం చోటు చేసుకునింది. సీఎం సీఎం రేవంత్ రెడ్డిపై రెండు కేసులు కొట్టివేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజాప్రతినిధుల కోర్టులో ఊరట లభించింది. ఆయనపై గతంలో నమోదైన రెండు కేసులను న్యాయస్థానం గురువారం కొట్టేసింది. అదనపు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారము. గాంధీభవన్ ముట్టడికి లంబాడా హక్కుల పోరాట సమితి యత్నము. రాష్ట్ర క్రీడారంగానికి మంచి భవిష్యత్తు మంత్రి శ్రీహరి. పథకం రాకముందే పెండ్లి, పద్నాలుగేళ్లకు కానుక. కళ్యాణలక్ష్మి చెక్కు మంజూరులో అధికారులు లీలలు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోనే చూసుకుంటే, పాలనలో విఫలం, బాబుతో బాబులో భయం. మా పార్టీ వాళ్ళను నేను కలవడానికి ఎన్ని ఇన్ని ఆంక్షలు ఎందుకు? తీవ్ర ప్రజా వ్యతిరేకత, రాష్ట్రంలో ఎమర్జెన్సీ పరిస్థితులు, ప్రతిపక్ష నేత ప్రజల్లోకి ఇంత భయమా? చంద్రబాబు తన పాలన చూసి తానే భయపడుతున్నారు. ప్రజలు ఆపడానికి రోడ్లు తవ్వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబే. సూపర్ సిక్స్, సూపర్ సేవలు అమలు చేయలేక ప్రశ్నించే వారిపై తప్పుడు కేసులు. ప్రజాస్వామ్యంలో రాజకీయ విమర్శలు మామూలే. దీన్ని జీ జీర్ణించుకోలేక హత్యల స్థాయికి దాడులను ప్రోత్సహించడం దుర్మార్గం. ప్రసన్న ఇంటిపై దాడి సమయంలో ఆయన ఇంట్లో ఇంట్లో ఉండి ఉండింటే హతమార్చేవారు. ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఏకంగా పద్నాలుగు కేసులు పెట్టారు. మహిళలపై ఎమ్మెల్యేలు, మంత్రులు దారుణమైన భాష మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు తన వైఖరిని మార్చుకోవాలి. లేదంటే ఇవాళ మీరు ఇత్తిన విశ్వ బీజం రేపు వ్యక్త వ్యక్తమవుతుంది. చంద్రబాబు ఆయనకు కమ్ము కాసిన అధికారులందరిపై చర్యలు తప్పవు.
ఎక్కడున్నా సరే తెచ్చి చట్టం ముందు నిలబడతాం. అడ్డుకోలేని ఆంక్షలు, ఇసుక కంచెలు. జగన్ పర్యటనలో అడుగడుగున అడ్డంకులు. జనాన్ని నిలువరించేందుకు కూటమి ప్రభుత్వం విఫలయత్నం. పోలీసుల అత్యుత్సాహం, రహదారులను తవ్వేసిన వైనం, పార్టీ శ్రేణులు రాకుండా అడ్డగింతలు. ఓ దశలో వైఎస్ఆర్సీపీ నేతల కార్యకర్తలపై లాఠీచార్జీ. అయినా ఆంక్షలు లెక్క చేయక ఎలువులా తరలివచ్చిన అభిమాన జనం. మూడు నెలల్లో తేల్చండి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో విషయంలో నిర్ణయం తీసుకోండి. తెలంగాణ స్పీకర్ కార్యాలయానికి సుప్రీంకోర్టు ఆదేశాలు. అనర్హతలపై నిర్ణయాధికారం స్పీకర్దేనని స్పష్టీకరణ. అలాగని తాము ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోతే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్లు అవుతుందని వ్యాఖ్య. ఆమె బ్లడ్ గ్రూపు ఎక్కడా లేదు. కర్ణాటకలోని కోలూరు మహిళ ప్రత్యేకము. ఏ గ్రూప్తోనూ సరిపోని ఆమె రక్త నమూనాలు ఇంగ్లాండ్లో అంతర్జాతీయ ల్యాబ్ కూడా చేతులెత్తేసింది. జిల్లా ఆసుపత్రి డాక్టర్ ఎల్లడి. కానిస్టేబుల్పై టీడీపీ నేత దాడి. నంద్యాల జిల్లా కొమిలిగుండ్లలో కానిస్టేబుల్పై దాడి చేస్తున్న టీడీపీ నేత మదన భూపాలరెడ్డి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి బంధువు. లోపలికి అనుమతించలేదని కానిస్టేబుల్పై చెంప చెల్లు అనిపించిన టీడీపీ నేత. భక్తుల సమక్షంలో ఘటన. ప్రసన్నతో పాటు నేతలపై కేసులు నమోదు. పోలీసులు లాఠీ చార్జీ చేశారని ప్రసన్న కుమార్ రెడ్డి ఆందోళన. ఈ నేపథ్యంలో కేసులు పరంపర ప్రారంభం. బనకచర్ల ఎనిక్కి ఏపీ ప్రతిపాదనను తిరస్కరించిన కేంద్రం. తెలంగాణ అభ్యంతరాల నేపథ్యంలో కీలక నిర్ణయం. రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్. అవి డెడ్ ఎకానమీలు. రష్యా భారత్లపై విమర్శలు ఎక్కుపెట్టిన డొనాల్డ్ ట్రంప్. రష్యా భారత్ రెండు డెడ్ ఎకానమీలు ఉమ్మడిగా పతనమవుతాయి. ఎగుమతులకు టారిఫ్ల సెగ. అమెరికా సుంకాలతో పలు రంగాలపై తీవ్ర ప్రభావం. టెక్స్టైల్స్, రత్నాభరణాలు తదితర పరిశ్రమలపై దెబ్బ. ఉపాధి అవకాశాలపైన ఎఫెక్టు. నిపుణులు, పరిశ్రమ వర్గాలు విశ్లేషణ. దేశ ప్రయోజనాలను పరిరక్షిస్తాం. ట్రంప్ ప్రకటించిన అదనపు టారిఫ్పై భారంపై తగు చర్యలు తీసుకుంటాం. పార్లమెంటులో వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ భరోసా. ఆర్టీసీ స్థలాలను లులుకు కట్టబెడితే ఊరుకోము. పౌరవేదిక రౌండ్ టేబుల్ సమావేశం హెచ్చరిక. ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణ కమిటీ ఏర్పాటు. ఆరున విజయవాడలో ధర్నాకు నిర్ణయం. జీవో నూట ముప్పై ఏడును రద్దు చేసే వరకు ఉద్యమిద్దాం. ప్రజ్ఞా ఠాకూర్, కల్నల్ పురోహితులు నిర్దోషులు. మాలేగాన్ పేలుడు కేసులో ప్రత్యేక న్యాయస్థానం తీర్పు. మొత్తం ఏడుగురు నిందితులకు విముక్తి.
ప్రసన్న ఇంటిపై దాడి చేసి ఆయనపైనే కేసా? కాకానిపై చిత్ర విచిత్ర కేసులు. నా పక్కనే గోవర్ధన్ రెడ్డి కూతురు ఉంది. ఏం తప్పు చేశాడని గోవర్ధన్ రెడ్డి జైల్లో పెట్టారు. ఆయనపై ఏకంగా పద్నాలుగు కేసులు పెట్టారు. ఒక కేసు అయిపోగానే మరో కేసు పెడుతున్నారు. ఆయన అరవై నాలుగు రోజులుగా జైల్లో ఉంచారు. ఆయన మీద ఇంత అన్యాయమైన కేసులు పెట్టారు. ఒకసారి చూడండి. ఆయన ఇక్కడ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన న్యూస్ ఐటెం మీడియాలో వస్తే దాన్ని వాట్సాప్లో పో ఫోర్జర్ చేస్తే అదే కేసు. వైఎస్ఆర్పి నాయకులపై కేసుల పర్వం. కాకానితో మాట్లాడి ధైర్యం చెప్పిన వైఎస్ జగన్ ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆత్మీయ పలకరింపు. తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తి లేదని స్పష్టీకరణ. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేతికి ఆయన గాయాన్ని చూపిస్తున్న వైఎస్ జగన్. ఇదేనండి నమస్తే సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ దినపత్రికను కూడా చూద్దాం. నమస్కారం అండి. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ దినపత్రికలోని మెయిన్ వార్తలు చూద్దామండి. చూసుకుంటే గిల్ అరుదైన ఘనత, కెప్టెన్గా తొలి టెస్టు సిరీస్లోనే దిగ్గజాల సరసన ఏడు వందల నలభై మూడు రన్స్ చేసిన భారత్ సారథి. మూడు నెలల్లో తేల్చాల్సిందే ఫిరాయింపుల ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే, సాచివేత దాటవేత కుదరదు. రాజ్యాంగం పదో షెడ్యూల్ ప్రకారం ఆయన ట్రిబ్యునల్గా వ్యవహరించాలి. చర్యలేమి తీసుకోకుండా ఉండేలా శాసనసభాపతికి రాజ్యాంగ రచనేది లేదు. బీఆర్ఎస్ నేతల పిటిషన్పై తుది తీర్పు వెలువరిచిన సీజేఐ ధర్మాసనం. మూడు నెలల్లో ఉప ఎన్నికలు, సుప్రీంకోర్టు తీర్పుతో సర్వత్రా చర్చ. స్పీకర్ తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిందంటున్న నిపుణులు. తదితర చర్యల కోసమే స్పీకర్కు బాధ్యత అప్పగించిన ప్రజాస్వామ్య వ్యవస్థ ఇతరాంత కారణాలు చూపించి నిర్ణయాలు వాయిదా వేయడానికి వీల్లేదు. ఫిరాయింపులపై స్పీకర్ నిర్ణయాలు న్యాయ సమీక్షకు లోబడి ఉండాల్సిందే. విచారణ పేరుతో పొడిగింపునకు ఎమ్మెల్యేలు ప్రయత్నించే చర్యలు తీసుకోవచ్చు. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే స్థితిని న్యాయస్థానం ఉపేక్షించబోదు. Chief justice B R Gavai Gavai, justice A G Masih ధర్మాసనం కీలక వ్యాఖ్యలు. స్పీకర్ ఒక న్యాయ నిర్దేశ అధికారిగా ఉంటేనే హైకోర్టు, సుప్రీంకోర్టు అధికార పరిధిలోకి లోబడి ఉంటుంది. ఏటు వేసి తీరాల్సిందే. ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత ఏటుపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకు తీసుకోకుంటే కష్టమే. ఫిరా ఫిర్యాదుదారులు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే ధిక్కరణ కింద కఠిన చర్యలకు అవకాశము. ఎన్సీపీ, శివసేన ఉదంతాలే ఉదాహరణ.
సత్యం ధర్మం గెలిచింది. సుప్రీం తీర్పును గౌరవించి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ వేటు వేయాలి. రాజ్యాంగం పట్టుకొని నీతులు చెప్తే రాహుల్ మాటలకి కట్టుబడి ఉండాలి. పది చోట్ల ఉప ఎన్నికలు ఖాయం. కేటీఆర్. నీళ్ల కుట్రలు రగిలిన నిప్పు. రేవంత్ ఉరుకులాటపై మంత్రులు గుస్సా. కేబినెట్ భేటీలో ముఖ్యమంత్రిని నిలదీసిన ముగ్గురు. సీఎం వైఖరిపై కీలక నేపథ్యంలో ఓ మంత్రి డుమ్మా. మోడీ హయాంలో పడారని అధిష్టానానికి ఫిర్యాదు. ఓ మంత్రి అడ్డొస్తారని ముందే ఊహించిన కూటమి. శాఖ నుంచి తప్పించుకుందుకు ఆరు నెలల కిందటే ప్లాన్. అధిష్టానం అనుమతించకపోవడంతో ఫెయిల్. బనకచర్లకు అనుమతులు ఎలా తెచ్చుకోవాలో తెలుసు. ఆ సత్తా టీడీపీకి ఉన్నది. సిడబ్ల్యూసీకి చెప్పుకుంటాము. కాళేశ్వరానికి పొక్క కొట్టి నీళ్లు తీసుకోవడం లేదు కదా. మీడియాతో ఏపీ మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలు. తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేయలేదని వివరణ. కమిటీ కోసం ఏపీ ఒత్తిడి, తెలంగాణ స్పందనే ఆలస్యమని కేంద్రం వెల్లడి. అధికార పార్టీపై పేదోడి తిరుగుబాటు. అప్పు కోసం కొత్త డిస్కం, నష్టాల్లో కన్సల్టెన్సీ ఒక డిస్కం పరిధిలోకి. అదుపు చేయలేని స్థాయికి యూరియా సంక్షోభం. నాలుగు లక్షల టన్నుల యూరియా కొరత. నిరుడు అదే ఆగస్టు నెలలో రైతులు కొనుగోలు చేసింది త్రీ పాయింట్ టూ ఎయిట్ లక్షల టన్నులు. కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ తుది నివేదిక. సర్కారుకు రిపోర్టు సమర్పించిన కమిషన్. ప్రాజెక్టులపై వివరణ పూర్తయిందని వెల్లడి. పదిహేడు నెలల పాటు కొనసాగిన ఎంక్వైరీ. నూట పదహైదు మంది నుంచి వివరాల సేకరణ. స్వయంగా హాజరైన మాజీ సీఎం కేసీఆర్. విజిలెన్స్ కాగ్ నివేదిక పరిశీలన. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రిపోర్ట్. ఈ నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలండి. ఇంకా చూస్తే ఏటు వేసి తీరాల్సిందే. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత ఏటుపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోకుంటే కష్టమే. బీఆర్ఎస్ నుంచి గెలిచిన కాంగ్రెస్ పార్టీలు చేరని ఎమ్మెల్యేలు ఈరే. అరికపూడి గాంధీ, వెంకట్రావు, ప్రకాష్ గౌడ్, సంజయ్, పోచారం శ్రీనివాసరెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, తాటి యాదయ్య, దానం నాగేందర్, కృష్ణమోహన్ రెడ్డి. స్పీకర్ నిర్ణయంపై కోర్టులో సవాల్. సత్యం ధర్మం గెలిచింది. రాహుల్జీ ఎమ్మెల్యేలపై ఏటు వేయిస్తారా? మీరు చెప్పిన మాటల్లో ఆచరణలో పెడతారా? రాజ్యాంగం పట్టుకోవడం ఎన్నికల నాటకమే. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్న. మూడు నెలల్లో ఉప ఎన్నికలు. సుప్రీంకోర్టు తీర్పుపై సర్వత్రా చర్చ. స్పీకర్ తప్పు నిర్ణయం తప్పనిసరిగా నిర్ణయం. ఇదేనండి నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాలను వార్తలను చూద్దాం చూసినాం. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you thank you.